బుద్ధుని 2569వ జన్మదినానికి విచ్చేసిన మిత్రులందరికీ మరియు ఇక్కడ సమకూడిన మీ అందరికీ కూడా బుద్ధ జయంతి శుభాకాంక్షలు. బహుజన సుఖాయ, బహుజన హితాయ.
మంచి మాట చెప్పాడు.
బుద్ధుడి ముఖ్యమైన థీమ్ ఏంటంటే బహుజన సుఖాయ, బహుజన హితాయ. అందరూ బాగుండాలి, ప్రపంచం అంతా బాగుండాలి, అందులో ఉన్న జీవులన్నీ కూడా బాగుండాలి అని చెప్పి బుద్ధుడి యొక్క ముఖ్యమైన థీమ్. మరియు మొట్టమొదట ఈ ప్రపంచానికి సత్య అహింసలను బోధించినటువంటి మహాప్రవక్త. ఇంతవరకు మానవ మాతృలు ఎవరు కూడా బుద్ధుని లాంటి జన్మం ఎత్తలేదు. బుద్ధుని జన్మం తర్వాత ఎవరు కూడా మానవ మాతృలు బుద్ధుని లాంటి జన్మం ఎత్తలేదు. బుద్ధుని లాంటి జ్ఞానం కూడా ఎవరు సంపాదించలేదు. బుద్ధుడు ఎప్పుడైతే 35 సంవత్సరాల వయసులో భార్యా పిల్లలను త్యజించి, రాజ్యాన్ని త్యజించి ఎప్పుడైతే జ్ఞానాన్వేషణకు బయలుదేరాడో, అసలు జ్ఞానాన్వేషణకు బయలుదేరడానికి బుద్ధునికి అసలు ముఖ్యమైన కారణం ఏంటంటే, ఆ రోజు కొలియ తెగల మధ్యలో, శాక్య తెగల మధ్యలో రోహిణీ నది జలాల గొడవ జరుగుతున్నది. ఇప్పుడు మన పాకిస్తాన్కి, ఇండియాకి సింధు నది జలాల గొడవ లాగానే ఆ రోజు యుద్ధం చేయాలని చెప్పి బుద్ధుని సైడ్ వాళ్ళు అడిగితే, యుద్ధం చేయను, కూర్చొని మాట్లాడుకోవాలంటే వీళ్ళ తెగలు వినలేదు. అందుకని చెప్పి తను జ్ఞానాన్వేషణకు బయలుదేరి జ్ఞానాన్వేషణ సంపాదించి తిరిగి తన రాజ్యానికి వస్తున్నప్పుడు ఆ రోజు అమావాస్య, చిమ్మ చీకటి అన్నమాట. అయితే ప్రజలందరూ కూడా ఇలా లైట్ వెలిగించి బుద్ధుని రాక కొరకు వెయిట్ చేసారు ఆ రోజు. అదే ఈ లైట్ వెలిగించేటువంటి ముఖ్యమైన థీమ్ అది. అదేవిధంగా హీనయానము, వజ్రయానము, మహాయానము ఏదైతే ఉన్నాయో ప్రపంచవ్యాప్తంగా, ఇవన్నీ స్టడీ చేసి అంబేద్కర్ నవయానం అని బుద్ధ అండ్ his Dhamma అని ఒక బుక్ రాశాడు. మీరు హీనయానం ఫాలో కాకండి, మహాయానం ఫాలో కాకండి, వజ్రయానం ఫాలో కాకండి, అవన్నీ మూఢనమ్మకాలతో ఉన్నవి, కొన్నేమో బలులకు సంబంధించినవి, కొన్నేమో మాయమంత్రాలతో కూడుకొని ఉన్నవి. అందుకని చెప్పి నవయానం అని చెప్పి ఒక నవయానం తయారు చేసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మిత్రులందరూ కూడా కుదిరినప్పుడు Buddha and his Dhamma book చదవండి, నవయానాన్ని ఫాలో అయిదాం మనం ఇప్పటి నుంచి కూడా. మరి ఇక్కడికి నన్ను ఆహ్వానించిన మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ.